మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వివరాల్లోకి వెళితే రాజన్న సిరిసిల్ల జిల్లా Rajanna Sirisilla District వీర్నపల్లి మండలం గర్జనపల్లి గ్రామానికి చెందిన గజ్జెల దిలీప్, శ్యామల దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు. వీరిలో చిన్న కూతురు నయనశ్రీ ఆరు, రెండవ తరగతి చదువుతుంది. అనూహ్యంగా గత రెండు నెలల క్రితం ఎడమ చెంప భాగంలో చిన్న గడ్డ ఏర్పడింది. వైద్య పరీక్షల అనంతరం Cancer గడ్డ Cancer గా నిర్ధారణ జరిగింది. అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చి రెండు నెలల్లో మూడు లక్షల రూపాయలు వరకు ఖర్చు చేసినారు. అయినప్పటికీ నయం కాలేదు. డాక్టర్ల సూచన మేరకు ప్రస్తుతం హైదరాబాద్ లోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతుంది. ఇంకా మెరుగైన వైద్యం అందించాలంటే దాదాపు పది లక్షల రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉందని డాక్టర్లు చెప్పారు. తండ్రి ఉపాధి నిమిత్తం గల్ఫ్ బాట, తల్లి కూలి పనులకు వెళ్లడం, కడు పేదరికంతో ఒకవైపు బిడ్డను కాపాడుకోవాలని చేతిలో చిల్లిగవ్వ లేక అల్లాడుతూ దాతల కోసం ఎదురు చూస్తూ రోదిస్తున్నారు. దాతలు, దయ హృదయులు మానవతా దృక్పథంతో సహాయం చేయాలని, ప్రభుత్వం, అధికారులు ఆదుకొని నా బిడ్డను కాపాడాలని ఆ తల్లి వేడుకుంటుంది. దాతల సహాయార్థం ఫోన్ పే నేమ్ తొమ్మిది వందల నలభై తొమ్మిది కోట్ల ఇరవై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై, గజ్జెల శ్యామల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల పదహారు లక్షల ఐదు వేల ఆరు వందల ఇరవై ఏడు, Allampatla Sagar G A J J E L A Shyamala account number ఏడు వేల తొమ్మిది వందల ఆరు కోట్ల పది వేల నాలుగు వందల నలభై నాలుగు I F S C code S B I N O R R D C G B. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.